Welcome to Strikers Media, myself Eshwar. Global star Ram Charan Game Changer cinema కోసం ఫ్యాన్స్ అందరూ చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. ఆ సినిమా తాలూకు బజ్ ఇంకా మొదలవ్వలేదు. జరగండి జరగండి కూడా నెగిటివ్ వైబ్సే వచ్చాయి. కాకపోతే ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడతామనేటువంటి ధీమాతోనే ఉన్నారు రామ్ చరణ్ గారి అభిమానులు. దేవర నుంచి ఫియర్ సాంగ్ వచ్చింది, అది మంచి ఎలివేషన్ సాంగ్ అది. అలాగే పుష్ప 2 నుంచి పుష్ప పుష్ప అంటూ ఒక ఎలివేషన్ సాంగ్ వచ్చింది. అలాగే గేమ్ చేంజర్ నుంచి ఇప్పుడు ఆగస్టున ఒక సాంగ్ రాబోతుంది. అది ఒక జాతర కైండ్ ఆఫ్ సాంగ్ లా ఉండబోతుంది. లేదు రామ్ నందన్ ఏదైతే ఒక ఐఏఎస్ పాత్ర పోషిస్తున్నారో రామ్ చరణ్ గారు, సో ఆ పాత్ర తాలూకు దాన్ని పొగుడుతూ అనంత శ్రీరామ్ గారు రాసినటువంటి సాంగ్ అదే అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా అటువంటి ఎలివేషన్ సాంగ్ కావాలని కోరుకుంటున్నారు. సో జరగండి జరగండి లీక్ అయిపోయింది కాబట్టి ఆ సాంగ్ని అట్లా రిలీజ్ చేసేసారు సోషల్ మీడియాలో. కాకపోతే భారతీయుడు 2 సినిమా ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ సినిమాకి నెగిటివ్ టాక్ రావడం, ఈ సినిమా ఖచ్చితంగా ఇలా ఉండబోతుంది అలా ఉండబోతుంది అని చెప్పేసి, ఈ సినిమా కూడా ఫ్లాప్ అవుతుందని చెప్పేసి ఇలా రకరకాలైనటువంటి డిస్కషన్స్ జరిగాయి సోషల్ మీడియాలో. కాకపోతే ఆ కథ వేరు ఈ కథ వేరు, రెండు ప్యారలల్గా షూటింగ్ చేశారే కానీ రెండు కథలు ఒకటి కావు, సపరేట్ సపరేట్ స్టోరీలు తీస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రామ్ చరణ్ గారి కెరియర్లో ఇది ఒక మంచి సినిమా అవుతుంది. శంకర్ గారికి కమ్బ్యాక్ సినిమా భారతీయుడు 2 అని అనుకున్నారు కానీ కాదు, గేమ్ చేంజర్ రామ్ చరణ్ ఇవ్వబోతున్నాడు కమ్బ్యాక్ శంకర్కి అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఈ సినిమా కోసం. ముఖ్యంగా దేవర నుంచి ఒక ఎలివేషన్ సాంగ్ వచ్చింది, పుష్ప 2 నుంచి ఎలివేషన్ సాంగ్ వచ్చింది, ఇప్పుడు గేమ్ చేంజర్ నుంచి ఒక ఎలివేషన్ సాంగ్ రాబోతుంది. ఆగస్ట్ 15th ఆ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు ఇండిపెండెన్స్ డే కానుకగా అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు, అనుకుంటున్నారు, రావాలని కూడా గట్టిగా కోరుకుంటున్నారు. అలాగే ఆగస్ట్ 22nd Chiranjeevi గారి బర్త్డే సందర్భంగా సాంగ్ రిలీజ్ చేయబోతున్నారు అనేటువంటి వార్తలు కూడా మనకి వినిపిస్తున్నాయి. సో మీరేమనుకుంటున్నారు? దేవరాకి మించి పుష్పకి మించి గేమ్ చేంజర్లో ఈ సాంగ్ ఉండబోతుందా, ఎలా ఉండబోతుంది అనేది మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.